నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన జరిగిన ఘోర విలయం మీ దృష్టికి వచ్చి ఉంటుంది. అత్యంత విషాదం, పెను ప్రళయంగా నేను భావిస్తున్నాను. 242 మంది కలిగిన ఒక విమానం కుప్పకూలిపోవటం, అది కూడా దేశభక్తికి చిరునామా అయిన రతన్ టాటా గారికి సంబంధించిన విమానం అని తెలియటం నన్ను ఎంతో కృంగతీసింది. ఎయిర్ ఇండియా మెయింటెనెన్స్ సరిగా లేవని వార్తలు వినవస్తూనే ఉన్నాయి. అయినా ఈ విషాదం అనూహ్యం, అవాంఛనీయం, చాలా దారుణం. మొత్తం క్రూతో సహా అందరూ చనిపోయారని వార్తలు వినబడుతున్నాయి. ఇంత భయంకరమైన విలయంలో ఒక వ్యక్తి నిక్షేపంగా బయటపడ్డాడన్న వార్త అద్భుతాలు నమ్మే మనకి కొత్త విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఇంకా ఏ దశలోనైనా దేవుడు ఒక అద్భుతం చేయగలడు అని ఆశ కలిగిస్తుంది. మనందరం భారం తెచ్చుకొని ప్రార్థన చేయాల్సిన విషయం. ఇలాంటి పెను ప్రళయాలకి జరగకూడదు. ఇలాంటి భయంకర ప్రమాదాలు మన దేశంలో కానీ ఎక్కడ కానీ జరగకూడదు. ఏ వ్యక్తి అన్యాయంగా దారుణంగా ఇలా చనిపోకూడదు. ఇంత దారుణంగా ఫ్లైట్ కుప్పకూలిపోవటం విషాదం అంటే అది పోయి ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంపై డైనింగ్ హాల్ మీద పడటం ఇంకా విలయానికి, విషాదానికి పరాకాష్ట. ఎంతమంది చనిపోయారో, ఎంతమంది దెబ్బతిన్నారో, వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి. విడవబడ్డ వారి కుటుంబాలు ఆదరించబడాలి. ప్రభు వారిని కాపాడాలి. వారి దుఃఖములో కూరుకుపోకుండా నిరీక్షణ కలిగించాలి. ఎప్పటికైనా ఈ దుఃఖ సాగర్లో మునిగిపోయిన వారికి నిరీక్షణకు కారకుడైన యేసు ప్రభు పరిచయం అవ్వాలి. అనేక జీవితాలు ఆదరించబడాలి. ఎవరు కుప్ప కూలిపోకూడదు, ఎవరు నిరాశలోకి వెళ్ళకూడదు, ఎవరు ఫెయింట్ అయిపోయే పరిస్థితి రాకూడదు. దేశంలో ఇంకెప్పటికీ ఇలాంటి ప్రమాదాలు, అపాయాలు జరగకూడదు. ఇలాంటి ప్రమాదాన్ని భరించడానికి మనసు లేదంటుంటే దీని వెనక ఏదైనా కుట్రకోణం ఉందా, దుశ్చర్య ఉందా అని మాట్లాడటం, వినబడటం ఇంకా దిగ్భ్రాంతిని, ఆందోళన కలిగిస్తుంది. అలాంటి కుట్రలు, అలాంటి దుశ్చర్యలు జరగకూడదని గుండెల నిండా కోరుకుంటున్నాం. ఊహించడానికి కూడా ఇష్టంగా ఉండటం లేదు. ఈ పరిస్థితుల్లో IFJ విజ్ఞాపన దైవజనులందరికీ నా పిలుపు, రేపటి దినం ప్రత్యేక ప్రార్థనలు చేద్దాం. రేపటి దినం ప్రత్యేక ప్రార్థనలు చేద్దాం. ఉదయం 6:30 9:30 మధ్య రెగ్యులర్ IFJలు జరుగుతుంటాయి కదా, ఆ సమయంలో ఎంతో కొంత సమయం ఇప్పటికిప్పుడు ప్రకటించిన భౌతికంగా కూడుకోవటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి ప్రతి IFJకి సంబంధించి ఒక జూమ్ మీటింగ్ అని, గూగుల్ మీటింగ్ అని ఏర్పాటు చేయండి. ఈ రాత్రికల్లా దాని ఐడి, దాని జూమ్, దాని లింక్ వివరాలు అన్ని గ్రూప్స్లో పెట్టండి. ఎవరికి వాళ్ళు, ఏ గ్రూప్ వాళ్ళు ఆ గ్రూప్లోనే పెట్టండి. ఒక గ్రూప్ అన్ని గ్రూపుల్లో పెట్టకండి. ఎక్కడి వారు అక్కడ తీవ్రంగా ప్రార్థనలు చేయండి.